ఆత్మ మనలో ఉన్నది అని ఎలా రుజువు అవుతుందండి? ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు, నాలో దేవుని ఆత్మ ఉందని మీరు ఎలా రుజువు చేయగలుగుతారు? ఇక్కడ కూర్చున్న వారిలో దేవుని ఆత్మ ఉందని ఎలా రుజువు చేయగలుగుతారు? దేవుని యొక్క ఆత్మ ఉన్నవారి లక్షణాలు ఎలాగుంటాయి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక డిసీజ్ వచ్చిన వ్యక్తికి ఆ డిసీజ్ యొక్క సిమ్టమ్స్ అనేవి వారిలో అరైజ్ అవుతూ ఉంటాయి. అంటే కరోనా వచ్చిందనుకోండి, కరోనా లక్షణాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చిందనుకోండి, దేవుని యొక్క ఆత్మ యొక్క లక్షణాలు మీలో లేపబడుతూ ఉంటాయండి. హల్లెలూయా. ఆ లక్షణాలు ఏ లక్షణాలో ఒకసారి యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చదువుకుందాము. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనము. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో
అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
చెప్పిన సంగతులన్నిటినీ
మీకు జ్ఞాపకము చేయును.
మీకు జ్ఞాపకము చేయును. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క ఆత్మ మనకు దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, దేవుని యొక్క ఆత్మ మీలోనికి వచ్చినట్టయితే ఆ ఆత్మ మీకు సమస్తమును బోధించిద్ది అని దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కనుక మీలో ఉంటే పరిశుద్ధాత్మ మీకు బోధించడం అనేది ఆరంభిస్తుంది. పరిశుద్ధాత్మ మీకు బోధిస్తుంది. పరిశుద్ధాత్మ ఏ సమయంలో మీకు బోధిస్తుంది అని అంటే, ఎప్పుడైతే చెడ్డ ఆలోచనలు, ఎప్పుడైతే చెడు తలంపులు, ఎప్పుడైతే చెడు ప్రేరేపణలు, ఎప్పుడైతే నీ దృష్టికి అలంకరమైనవి ఈ లోకంలో కనబడినప్పుడు నీలో నీకే తెలియని స్వరం అనేది నీలో నీకే వినబడుతుందండి. హల్లెలూయా. ఆ శోధనకు మనము ఎదుర్కోలేక ఆ శోధనకు లోబడిస్తున్న సమయంలో దేవుడు తన ఆత్మ ద్వారా బోధిస్తూ ఉంటాడు. ఏమని బోధిస్తా అంటే, వద్దు, ఇది చేయొద్దు, ఇది సరికాదు అని దేవుడు బోధిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ మీకు సమస్తమును బోధించి నేను చెప్పిన సంగతులు అనగా క్రీస్తు చెప్పిన సంగతులు అనేవి మనకు జ్ఞాపకము చేస్తాయి. యేసయ్య ఎలా ఉండమని చెప్పాడో అలా ఉంచేలా మనల్ని దేవుని యొక్క ఆత్మ మనకు జ్ఞాపకం చేస్తుంది. ఏ రీతిగా ఉండొద్దు అని చెప్పాడో ఆ ఉండకుండా దేవుని యొక్క ఆత్మ మనల్ని కంట్రోల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. దేవుని యొక్క ఆత్మ మీలో ఉందో లేదో అనడానికి మీరు ఎలా రుజువు చేసుకుంటారో తెలుసా? పాపము మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు ఎంతమందిలో మీకు స్వరం వినబడిందండి ఇది తప్పు అని?
హల్లెలూయా. నిజంగా మీరు ధన్యులండి, ఎందుకంటే మీరు దేవుని ఏర్పాట్లో ఉన్నారు. పరిశుద్ధాత్మ నీలో గనుక ఉంటే ఏ పాపమైతే నిన్ను కమ్ముకుంటుందో, ఏ చీకటైతే నిన్ను కమ్ముకుంటుందో పరిశుద్ధాత్మ దేవుడు నీలో ప్రేరేపిస్తాడు. వద్దు, ఇది పాపము అని ప్రేరేపిస్తాడు, బోధిస్తాడు నీకు. అందుకే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ సమస్తమును బోధించి యేసు చెప్పిన మాటల్ని జ్ఞాపకము చేయును. ఆ బోధ దేవుడు మీలో ఉంచుతాడు. ఆ బోధ మీలో ఉంటే నిజంగా పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఇంకా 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 వెంటాడుతున్నట్టు అది మీకు రుజువు అవుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఇంత మట్టుకు బాగుంది. మనము దేవుని దృష్టిలో ఎంత ఉంటామో అపవాది దృష్టిలో కూడా అంతే ఉంటామండి. ముఖ్యంగా పరిశుద్ధాత్మను ధరించుకుని ఎంతమంది అయితే ఉంటారో, ముఖ్యంగా ఎంతమంది మీద అయితే దేవుని ప్రణాళిక ఉంటుందో, ఎంతమందినైతే దేవుని ఆత్మ వెంటాడుతుందో వాళ్ళ మీద అపవాది యొక్క కనుదృష్టి ఖచ్చితంగా ఉంటుందండి. హల్లెలూయా. అందుకే ఉపమానపూర్వకంగా మత్తయి సువార్తలో దేవుడు ఒక మాటను చెప్తాడు. ఆ మాటను మనం చదువుకుందాము. మత్తయి సువార్త 12వ అధ్యాయము 29వ వచనంలో దేవుడు ఒక మర్మయుక్తమైన మాటని మనతో మాట్లాడతాడు. ఆ మాటని మనం చదువుకుందాము. మత్తయి సువార్త 12వ అధ్యాయము 29వ వచనము.
ఒకడు మొదట
ఒక్కడు మొదట
బలవంతుణ్ణి బంధింపని ఎడల
బలవంతుణ్ణి బంధింపని ఎడల
ఎలాగు ఆ బలవంతుణ్ణి ఇంటిలో చొచ్చి
ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి
అతని సామాగ్రి దోచుకొనగలడు?
అతని సామాగ్రి దోచుకొనగలడు?
అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును.
అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే దొంగకు ఉండే ట్రిక్స్ అనేవి ఇక్కడ చెప్తా ఉన్నాడండి. అంటే దోచుకోవడానికి ఒక దొంగ ఇంటిలోనికి ప్రవేశించాలంటే ముందుగా ఆ దొంగ ఏం చేస్తాడంటే ఆ ఇంట్లో ఉన్న బలవంతుణ్ణి బంధిస్తాడట. హల్లెలూయా. అతన్ని కనుక బంధించలేడు అనుకోండి ఈ దొంగ, ఒకవేళ వెళ్ళి దోచుకుందామంటే ఈ బలవంతుడు ఏం చేస్తాడు? తన బలాన్ని చూపి దొంగని అణిచివేస్తాడు, దొంగని తరిమి వేస్తాడు. అదే ఆ బలవంతుని బంధించి కట్టేశారనుకోండి, ఆ ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా దొంగతనం చేసుకోవచ్చు. అలాగే సాతాను నీ హృదయంలోనికి, నీ ఇల్లు అను నీ హృదయంలోనికి చొరబడాలి, నీ ఆత్మను, నీలో ఉన్న పరిశుద్ధాత్మను తీసేయాలంటే మొదటగా నిన్నేం చేస్తుంది తెలుసా? ఆ సాతాను నిన్ను బంధించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఏ రీతిగా మొదటగా నిన్ను బంధిస్తేనే నీలో ఉన్న ఆత్మను తీసేయగలదు. అంటే అపవాది యొక్క ఆలోచనలు ఏమై ఉంటున్నాయంటే ఎట్టకేలకు నీలో ఉన్న పరిశుద్ధాత్మను తొలగించాలనే అపవాది ఒక గోల్ కలిగి ఉంటాడు. ఎందుకు పరిశుద్ధాత్మను తొలగించుకోవాలనుకుంటున్నాడంటే నీలో ఉన్న ఆత్మ వల్ల వాడి పునాదులు అనేవి కదులుతాయండి. హల్లెలూయా. వాడి సామ్రాజ్యాలన్నీ కదులుతాయి. ఇలా కదలకుండా ఉండు నిమిత్తము నీలో ఉన్న ఆత్మను తీసేయడానికే వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. నీ ఇంట్లోకి నీలో ఉన్న పరిశుద్ధాత్మను తొలగించి నీ హృదయం అనే ఇంట్లోకి చొరబడాలి. సౌలులోకి దేవుని ఆత్మ వెళ్ళిపోతే ఏ ఆత్మ వచ్చిందండి? దురాత్మ వచ్చింది. ఆ ఆత్మను నీలో తీసుకురావడానికి అపవాది ఏం చేస్తాడంటే నిన్ను బంధిస్తాడు.
బంధించడం అంటే ఏం చేస్తాడు? కట్లు తెచ్చి మనల్ని శారీరకంగా కడతాడా? అలాగ కాదు. బంధించడం అంటే ఒత్తిడితో బంధిస్తాడు, నీ కుటుంబ సమస్యలతో బంధిస్తాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బంధిస్తాడు, హెల్త్ ఇష్యూస్తో బంధిస్తాడు, నీ భార్యను నీకు విరోధంగా రేపుతాడు, నీ కుటుంబంలో నీ పిల్లల్ని నీకు విరోధంగా రేపుతాడు. ఏ కోణంలో వాడు నిన్ను మోసం చేస్తున్నాడు, ఏ కోణంలో నిన్ను బలహీనుని చేసి బంధించి బలహీనుని చేసి నీలో ఉన్న ఆత్మను తీసివేయాలని చూస్తున్నాడో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి. హల్లెలూయా. వీటిని ఏమంటారో తెలుసా? శరీర సంబంధమైన శ్రమలు అని అంటారండి. హల్లెలూయా. ఈ శరీర సంబంధమైన శ్రమల వల్ల చాలామంది కృంగిపోతున్నారు. చాలామంది అంటే చాలామంది కృంగిపోయి సరైన ప్రార్థన లేకపోతుంది, సరైన వాక్యము లేకపోతుంది. సో ఆ ప్రార్థన జీవితానికి కొంచెం దూరం అయ్యేసరికి ఆ కృంగుబాటు ఏంటంటే, ఇంకా నాలో ప్రార్థన లేదుగా, దేవుని ఆత్మ నన్ను వెళ్ళిపోయిందిలే అని చాలామంది అనుకుంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఏ కోణంలో అపవాది మిమ్మల్ని బంధించడానికి ప్రయత్నిస్తున్నాడు? ఏ కోణంలో మిమ్మల్ని బంధించి మీలో ఉన్న పరిశుద్ధాత్మను తీసేసి మీలో దురాత్మను నింపడానికి ప్రయత్నిస్తున్నాడో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి. దేని చేత నువ్వు బంధించబడ్డావు? నీలో ఉన్న శ్రమల చేత బంధింపబడ్డావా? లేదైతే లోక సంబంధమైన ఆకర్షణకు లోబడి నువ్వు బంధింపబడ్డావా? మనుషుల ముచ్చట్లకు, బంధువుల ప్రేమకు లోబడి బంధింపబడ్డావా? లేకపోతే నీ కళ్ళ ఎదుట కనబడుతున్న సెల్ ఫోన్కి బానిసై బంధింపబడుతున్నావా? దేనికి బంధింపబడుతున్నావు? అపవాది నీ కళ్ళ ముందు ఏదో ఒకటి పెట్టి నిన్ను బంధించి నిన్ను లాగేసి నీలో ఉన్న ఆత్మకు నీవు చోటు ఇవ్వకుండా చేసేసి నీలో ఆ ఆత్మను తీసేయాలని అపవాది నీ మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఉంటున్నాడండి. హల్లెలూయా. అందుకే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. బహుశా మీరు భయంకరమైన ఒత్తిడి చేత, కుటుంబ సమస్యల చేత, ఉంటున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చేత, అప్పుల చేత బంధింపబడుతున్నారేమో. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి. దేవుడు అన్యాయస్తుడు కాదండి, న్యాయము చేయువాడు. హల్లెలూయా. ఈ శ్రమలలో పరిశుద్ధాత్మని, ఈ లోకంలో పరిశుద్ధాత్మని కాపాడుకోవడం చాలా కష్టమండి. హల్లెలూయా. నా మాటకి ఎంతమంది సమర్థిస్తారండి? ఒకసారి చేతులు లావట్టండి. ఈ లోకంలో దేవుని ఆత్మను కాపాడుకోవడం చాలా కష్టం. కష్టమా సులభమా? కష్టమే. ఎందుకంటే ఈ లోకం పరిశుద్ధత కంటే ఎక్కువగా పాపానికి ప్రాధాన్యత ఇస్తుంది, పాపానికి అలంకరించి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది మనల్ని. కాబట్టి చాలా కష్టం దేవుని ఆత్మని. సో దేవుని ఆత్మ మనలో నుండి ఎలా వెళ్ళిపోయిద్దండి? ఎలా వెళ్ళిపోయిద్ది చెప్పండి? దేవుని ఆత్మ మనలో ప్రార్థన లేకపోతే వెళ్ళిపోయిద్దా? వాక్యం చదవడం అనేది లేకపోతే వెళ్ళిపోయిద్దా? 1-2 రోజులు పాటలు, ప్రార్థన, వాక్యం లేకపోతే దేవుని ఆత్మ మనలో నుండి వెళ్ళిపోద్దని కాదండి. ఎప్పుడు దేవుని ఆత్మ మీలో నుండి వెళ్ళిపోయిద్దో తెలుసా? దేవుడు వద్దు అని చెప్పిన పాపం మీరు ఎప్పుడైతే చేయడానికి బలవంతంగా పూనుకుంటారో దేవుని ఆత్మ మీలో నిలవక పారిపోతుందండి. హల్లెలూయా.
అందుకే పరిశోధించుకోండి మిమ్మల్ని మీరు. దేవుడు మనల్ని అర్థం చేసుకున్న దేవుడు. కొన్ని కొన్నిసార్లు పని బిజీలో పడో, టెన్షన్స్తోనో, స్ట్రెస్ తోటో 1-2 రోజులు ప్రార్థన మిస్ అయిపోతామేమో. నువ్వు ప్రార్థన చేయనంత మాత్రాన దేవుడు ఆత్మ మీలో నుండి వెళ్ళిపోతుందనేది లేదు. ఎప్పుడైతే దేవునికి విరోధమైన పాపం నువ్వు చేస్తావో అప్పుడే దేవుని ఆత్మ మీలో నుండి ఎడమగా వెళ్ళిపోతుందండి. హల్లెలూయా. దేవునికి నచ్చింది ఏంటండి? పాపమే. ఆ పాపం ఆయనకు నచ్చింది నువ్వు చేస్తే ఆయన ఆత్మ నీలో ఉండాలి. అలాగని ప్రార్థన చేయకుండా పర్లేదు అని నేను చెప్పట్లేదు. నీకున్న వీలును బట్టి సమయం ఎంత వెతికినా దొరకక ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నావు అనుకోండి, అప్పుడు ఓకే, దేవుడు అంగీకరిస్తాడు, దేవుడు మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. కానీ ఎప్పుడైతే సమయం దొరికినా ప్రార్థన చేయని స్థితిలో ఉంటే ఆ లక్షణాలు ఏ లక్షణాలు అంటే దేవుని ఆత్మ మీలో లేని లక్షణాలేనండి. హల్లెలూయా.